మీడియా ముందు రోజాకి సీరియస్ వార్నింగ్ ఇచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా. అన్నా లెజినోవా ఇలా మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు రావడం మాత్రమే కాకుండా మంత్రి రోజాపై విరుచుకుపడిందట. ఇక దీంతో మంత్రి రోజా మాత్రం ఒక్కసారిగా బిత్తరపోయినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన పూర్తి విషయాలు ఏంటంటే, ఇప్పుడు మాత్రం మంత్రి రోజా గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మాత్రమే కాకుండా ఆయన వ్యక్తిగత భావాల గురించి మాట్లాడుతూ ఆయన మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటుంది. అయితే తాజాగా మళ్ళీ రోజా గారు మాట్లాడుతూ, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అద్భుతంగా ప్రచారం చేస్తాను అంటూ ఎగిరెగిరి పడ్డాడు కదా, చివరికి ఏమైంది? జ్వరం వచ్చి మంచాల పడ్డాడు. అలాంటి నాయకుడు ఎందుకు ఇలా మిమ్మల్ని పరిపాలిస్తాడని అనుకుంటున్నారో అర్థం అవడం లేదు అంటూ మంత్రి రోజా వ్యాఖ్యలు చేసిందట. అయితే ఈ వ్యాఖ్యలు విన్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ భార్య అయిన అన్నా లెజినోవా మీడియా ముఖంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. నా భర్త చాతగాని వాడు అంటూ ప్రతిపక్ష పార్టీలు చెప్తుంటే విన్నాను. అదంతా నాకు చాలా బాధాకరంగా అనిపించింది. జ్వరం అనేది మనిషికి సాధారణంగా వచ్చేదే. ఎండ తీవ్రత వల్ల, ప్రచారాల వల్ల ఆయన ఎక్కువగా అస్వస్థతకి గురై ఇలా ఫీవర్ వచ్చిందే తప్ప తను ఎప్పుడు కూడా ప్రచార రంగంలో వెనుకడుగు వేయలేదు. అలాంటిది ఇప్పుడు మాత్రం నా భర్త గురించి మాట్లాడడానికి ఎన్ని గుండెలు, ఎంత ధైర్యం అంటూ రోజాపై విరుచుకుపడిందట అన్నా లెజినోవా. కరెక్ట్గా మీరు పరిపాలిస్తే ఈ అవినీతి రాజకీయాన్ని తొలగించడానికి మూడు పార్టీలు కూటమి కూడా కావు కదా, అంటే ఏ పార్టీ ఎలా ఉందో మీరే అర్థం చేసుకోవాలి అంటూ మీడియా ముఖంగా రోజా గారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిందట అన్నా లెజినోవా.